తాజాగా జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో cross voting Congress బీజేపీలకు పెద్ద తలనొప్పిగా మారింది. అయితే ఈ cross voting వల్ల ఎక్కువగా లబ్ధి పొందింది మాత్రం bharathiya janatha party అనడంలో సందేహం లేదు. మోదీ ప్రధానిగా పదవి బాధ్యతలు చేపట్టిన ముందు వరకు బీజేపీకి ఒక ప్రత్యేక రాజకీయ పార్టీ అన్న గుర్తింపుండేది. పార్టీలు మారడం, ప్రభుత్వాలను కూల్చడానికి ఎమ్మెల్యేలను గంపగుత్తగా ఆకర్షించేందుకు వ్యూహాలు పన్నడం, ప్రలోభాలకు గురిచేయడం ఇవన్నీ కాంగ్రెస్ కల్చర్ అని, అయితే bjp అటువంటి వాటికి దూరంగా ఉండే విలువలు ఉన్న పార్టీగా బీజేపీకి ఒక ఇమేజ్ ఉండేది. క్రమశిక్షణ కలిగి విలువలు పాటించే విషయంలో bjp ముందుంటుందన్న భావన జనబాహుల్యంలో కూడా ఉండేది. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో bjp విజయం సాధించి కేంద్రంలో అధికారం చేపట్టిన తర్వాత క్రమంగా ఆ పార్టీకున్న స్పెషల్ ఇమేజ్ కనుమరుగవుతూ వచ్చింది. అధికారం అందుకోసం ఏం చేసినా పర్వాలేదన్న భావన ఇప్పుడు ఆ పార్టీలో నిలువెల్లా కనిపిస్తోంది. ఇక ఇప్పుడైతే అధికారం ఒక్కటే చాలదు, చట్టసభల్లో మూడింట రెండు వంతుల మెజారిటీయే లక్ష్యం అంటోంది. అంతేకాదు, దేశంలో ఎన్ని పార్టీలు ఎందుకు bjp ఒక్కటే చాలు అన్న భావన కూడా ఆ పార్టీ అగ్రనేతల్లో బలంగా వ్యక్తమవుతోంది. కేంద్రంలో అధికారంతో పాటు దేశంలోని అన్ని రాష్ట్రాల్లోనూ అధికారాన్ని గుప్పెట ఉంచుకోవడమే లక్ష్యంగా పావులు కదుపుతోంది. bjp తర్వాత అంతటి బలం, సంస్థాగత నిర్మాణం ఉన్న కాంగ్రెస్ను తుడిచిపెట్టేయాలన్న లక్ష్యాన్ని బాహటంగానే ప్రకటించి అందుకు అనుగుణంగా రాజకీయ అడుగులు వేస్తోంది. అసలిప్పుడు modi and co నినాదమే కాంగ్రెస్ ముక్త భారత్ అంటే ఆ పార్టీ లక్ష్యమేమిటో ఉద్దేశమేమిటో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇదంతా కాసేపు పక్కన పెట్టి ప్రస్తుతానికి వస్తే, ఇటీవల జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో cross voting బెడదను bjp కూడా ఎదుర్కొన్నప్పటికీ దానివల్ల ఆ పార్టీకి ఏమంత నష్టం వాటిల్లలేదు. కానీ కాంగ్రెస్ పార్టీకి రాజస్థాన్లో కోలుకోలేని దెబ్బ తగిలింది. అసలింతకీ కాంగ్రెస్ ఓటింగ్కు పాల్పడితే అనర్హత వేటు పడుతుందని తెలిసి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అందుకు సాహసించడం వెనుక నిస్సందేహంగా bjp ప్రోత్సాహం ఉందని పరిశీలకులు అంటున్నారు. హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ వారి cross voting కారణంగా రాజ్యసభలో bjp బలం పెరిగింది. దీంతో ఆ పార్టీకి రాజ్యసభలో మరెవరి తోడ్పాటు లేకుండా తన మాట చెల్లించుకోవడానికి అవసరమైన మెజారిటీని నాలుగడుగుల దూరంలో నిలిచింది. అయితే ఇప్పుడున్న ప్రాంతీయ పార్టీల్లో చాలా వరకు బీజేపీకి పరోక్ష మద్దతుదారులుగానే ఉన్నాయి కనుక భవిష్యత్తులో సభలో మాట నెగ్గించుకోవడం, బిల్లులు ఆమోదింప చేసుకోవడంలో bjpకి ఎటువంటి ఇబ్బందులు, అడ్డంకులు ఉండవనే చెప్పొచ్చు. ఇక యూపీలో కూడా bjp ఇతర పార్టీల సభ్యుల cross voting వల్ల లబ్ధి పొందింది. అయితే కర్ణాటకలో మాత్రం bjp ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు అనుకూలంగా క్రాస్ ఓటింగ్కి పాల్పడ్డారు. మొత్తంగా యాభై ఆరు రాజ్యసభ సీట్లకు ఎన్నిక జరిగితే bjp ముప్పై గెలుచుకొని రాజ్యసభలో తొంభై ఏడు సీట్లతో పెద్ద పార్టీగా నిలిచింది. నామినేటెడ్ సభ్యులతో కలిసి ఎన్డీఏ బలం నూట పదిహేడుకు చేరింది. ఖాళీ స్థానాలు వదిలేస్తే రాజ్యసభ బలం రెండు వందల నలభై, అంటే నూట ఇరవై ఒక సాధారణ మెజారిటీకి ఎన్డీఏ కేవలం నాలుగు స్థానాల దూరంలో ఉంది. అదే మూడింట రెండొంతుల మెజారిటీకి ముప్పై తొమ్మిది స్థానాలు తక్కువ. అయినా అదేమీ పెద్ద అవరోధం కాదు. ఎందుకంటే వైసీపీ, బీజేడీ, బీఎస్పీ, బీఆర్ఎస్, ఏడీఎంకేలు ఎన్డీఏకు మద్దతు పలుకుతున్నాయి, పలుకుతాయి కూడా. ఇలా చూసుకుంటే మరో పది మంది మద్దతు చూరకుంటే చాలు, రాజ్యసభలో ఎన్డీఏకు మూడింట రెండొంతుల మెజారిటీ ఉన్నట్టే. సో ఇప్పుడు ఇక bjp దృష్టంతా వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఒంటరిగానే సంపూర్ణ మెజారిటీ సాధించడంపై దృష్టి కేంద్రీకరించింది. ఈసారి లోక్సభ ఎన్నికల్లో bjp ఒంటరిగానే మూడు వందల డెబ్బై గెలవాలి, అదే ఎన్డీఏల స్థానాల సంఖ్య నాలుగు వందల దాటాలి అని మోదీ పిలుపు వెనుక అర్థం, ఉద్దేశ్యం, లక్ష్యం. లోక్సభలో మూడింట రెండొంతుల మెజారిటీ అంటే మూడు వందల అరవై రెండు స్థానాలు. ఆ బెంచ్ మార్కును దృష్టిలో ఉంచుకునే మోదీ bjp గెలవాల్సిన స్థానాల సంఖ్య మూడు వందల డెబ్బైగా టార్గెట్ను ఫిక్స్ చేసుకున్నారు. ఆ లక్ష్యాన్ని సాధిస్తే bjpకి ఉభయ సభల్లోనూ మూడింట రెండొంతుల మెజారిటీ వచ్చేస్తోంది. అంటే ఇక ఇష్టారాజ్యంగా రాజ్యాంగ సవరణ బిల్లులను ప్రవేశపెట్టి ఆమోదింప చేసుకోవడానికి modi and కోకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. విపక్షాలు కూడా అదే భయంతో మోదీ హఠావో అంటూ జాతీయ స్థాయిలో ఐక్యకూటమి కోసం ప్రయత్నాలు చేస్తున్నాయి. మరోసారి మోదీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారన్న ఆందోళనలో bjp ఇతర పార్టీలున్నాయి. ఇప్పటికే రెండు వేల ఇరవై నాలుగులో bjpకి సంపూర్ణ మెజారిటీ వస్తే రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి దేశంలో జమిలీ ఎన్నికలే జరిగే అవకాశం ఉందన్న అభిప్రాయం పొలిటికల్ సర్కిల్స్ లో వ్యక్తమవుతోంది. అయితే క్రాస్ ఓటింగ్తో రాజ్యసభలో bjpకి పెరిగిన సంఖ్య బలుపా వాపా అంటూ పరిశీలకులు ప్రశ్నిస్తున్నారు.